మిత్రులందరికీ నమస్కారం. స్వాగతం శ్రీ ఆనందగంగా ఛానల్లోకి. ఈరోజు మానవత్వం అంటే ఏమిటి, వాటి విలువలు గురించి భగవద్గీత బోధనలో ఉన్న విషయాలు తెలుసుకోబోతున్నాం. వీడియో చివర వరకు చూస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్. ప్రారంభం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనవత్వం గురించి, మనుష్య ధర్మం గురించి ఎంతో లోతైన బోధన చేశాడు. ఆయన సందేశం కేవలం దేవభక్తి గురించే కాకుండా మనిషిగా ఎలా జీవించాలి, ఇతరుల పట్ల ఎలా ప్రవర్తించాలి, మన కర్తవ్యం ఏమిటి అనే విషయాల గురించి ఉంది. ఇక్కడ ముఖ్యమైన గీత బోధనలు మనవత్వం గురించి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. భగవద్గీత బోధన. మనిషి తన కర్తవ్యాన్ని నిస్వార్థంగా చేయాలి. ఫలితాల ఆశతో కాకుండా కర్తవ్యమే దేవారాధనగా చేయడం, ఇదే నిజమైన మనవత్వం. సమభావం, అందరినీ సమానంగా చూడాలి. విద్యావినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. భగవద్గీత బోధన. జ్ఞాని మనిషి పండితుడైనా, పేదవాడైనా, జంతువైనా అందరినీ సమభావంతో చూస్తాడు. ఇది మనవత్వం యొక్క గుండె తత్వం. సమాన దృష్టి, ప్రేమ, హింస లేకుండా జీవించడం. అహింసా సత్యమక్షోభం. హింస, కోపం, ద్వేషం లేని జీవన విధానం, ఇది గీతలోని మనవత్వపు మూల సూత్రం. ఇతరుల మేలు కోరడం. సర్వభూతహితే రత. భగవద్గీత బోధన. నిజమైన భక్తుడు భగవంతునికి ఇష్టుడు అవుతాడు, ఎందుకంటే అతడు సర్వజీవుల మేలుకోసం కృషి చేస్తాడు. ఇతరుల కష్టాన్ని అర్థం చేసుకుని సహాయం చేయడం, ఇది మనవత్వం. ప్రేమ, క్షమ, దయ దైవగుణాలు. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణా ఏవచ. భగవద్గీత బోధన. ద్వేషం లేని మనసు, ప్రేమతో మరియు కరుణతో నిండిన హృదయం, ఇది దేవగుణం. ఇదే నిజమైన మనవత్వం. ఆత్మను తెలుసుకోవడం. సర్వలోకంలో ఒకే ఆత్మ. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి. భగవద్గీత బోధన. ప్రతి జీవిలో కూడా దేవుడున్నాడని తెలుసుకునేవాడు ఎవరినీ తక్కువగా చూడడు. ఇది అత్యున్నత మనవత్వం. సంక్షిప్తంగా భగవద్గీత మనవత్వం గురించి చెబుతున్నది ఏమిటంటే, ప్రేమతో, దయతో, క్షమతో, సమభావంతో జీవించడం, కర్తవ్యాన్ని నిస్వార్థంగా చేయడం, ప్రతి జీవిలో దేవుణ్ణి చూడడం. ఇదే భగవంతుడు బోధించిన మనవత్వ ధర్మం. ఉదాహరణకు ప్రేమ, గౌరవం, దయ, సత్యం, మానవ సేవ, మానవులందరినీ సమానంగా చూడటం మరియు వారికి సేవ చేయడం, మానవ సేవయే మాధవ సేవ. సంక్షిప్తంగా మనవత్వం అనేది దయ, కరుణ, గౌరవం మరియు నైతికతతో కూడిన మానవ ప్రవర్తన మరియు విలువలు అని చెప్పవచ్చు. మనిషిలా ప్రవర్తించడం అంటే కేవలం మానవ జాతికి చెందిన వ్యక్తిగా ఉండటం కాదు, అంతకు మించి మానవత్వపు ఉన్నత లక్షణాలను కలిగి ఉండటం. ఇది మనిషిని జంతు ప్రపంచం నుండి వేరు చేసే ప్రధాన అంశం. ఒకటి. విచక్షణ. మనిషికి ఉన్న అత్యంత ముఖ్యమైన శక్తి విచక్షణ. మంచి చెడుల మధ్య తేడాను గుర్తించడం, ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది సరైనది.
ఏది తప్పు అనే దాన్ని తెలుసుకునే అంతర్గత శక్తిని ఉపయోగించడం. పరిణామాలను అంచనా వేయడం, తన చర్యల వల్ల తనపై, ఇతరులపై, సమాజంపై కలిగే మంచి లేదా చెడు ఫలితాలను ముందుగానే ఊహించి నిర్ణయం తీసుకోవడం. ఆలోచనా శక్తి, కేవలం సహజ ప్రేరణల ఆధారంగా కాకుండా తర్కం, నైతికత ఆధారంగా ప్రవర్తించడం. రెండు. నైతికత మరియు ధర్మం. నైతికత అనేది మానవ ప్రవర్తనకు మార్గనిర్దేశం చేసే సూత్రాల సమితి. స్వీయ నియంత్రణ, కోరికలు, ఆవేశాలు, స్వార్థం వంటి వాటిని అదుపులో ఉంచుకోవడం. నిజాయితీ ఎల్లప్పుడూ సత్యమే పలకడం, మాట నిలబెట్టుకోవడం. బాధ్యత, తన పనులకు, మాటలకు తానే బాధ్యత వహించడం. న్యాయం, అందరి పట్ల సమానంగా, నిష్పక్షపాతంగా వ్యవహరించడం. మూడు. దయ మరియు కరుణ. ఇది ఇతరుల పట్ల ఉండే సహానుభూతిని తెలియజేస్తుంది. సహానుభూతి ఇతరుల బాధను, సంతోషాన్ని తమ సొంతంగా అనుభవించగలగడం. దయతో కూడిన చర్యలు, కష్టాల్లో ఉన్నవారికి, బలహీనులకు, అవసరంలో ఉన్నవారికి స్వచ్ఛందంగా సహాయం అందించడం. ప్రాణికోటి పట్ల ప్రేమ, కేవలం మనుషుల పట్లనే కాకుండా సకల జీవరాశుల పట్ల, జంతువులు, పక్షులు, ప్రకృతి దయ కలిగి ఉండటం, వాటికి హాని చేయకుండా ఉండటం. నాలుగు. గౌరవం. సమానత్వం, కులం, మతం, లింగం, హోదా వంటి వాటితో సంబంధం లేకుండా ప్రతి మనిషిని విలువైన వ్యక్తిగా చూడటం. వ్యక్తిగత హక్కులను గుర్తించడం, ప్రతి వ్యక్తి ఆలోచనలను, భావాలను, స్వేచ్ఛను గౌరవించడం. మనిషిలా ప్రవర్తించడం అంటే తనలోని మానవతా విలువలను రోజువారీ జీవితంలో ఆచరించడం. ఇది మనస్సును శుద్ధి చేసుకుని విచక్షణతో కూడిన దయగల నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఇతరుల శ్రేయస్సును కోరుతూ సమతుల్యంగా జీవించడం. ఈ లక్షణాలే ఒక వ్యక్తిని సమాజంలో ఆదర్శంగా నిలబెడతాయి. సాటివారి పట్ల కరుణ అనేది మానవత్వానికి మూలస్తంభం. ఇది కేవలం ఒక భావన కాదు, అది ఇతరుల శ్రేయస్సు కోసం మనం తీసుకునే క్రియాత్మక వైఖరి. మెరుస్తున్న హృదయం. కరుణ అంటే ఏమిటి? కరుణ అంటే ఇతరుల కష్టాలను, బాధలను గమనించి వాటిని అర్థం చేసుకుని ఆ బాధను తొలగించడానికి లేదా తగ్గించడానికి పాటుపడాలనే బలమైన కోరిక కలగడం. దయ ఇది కరుణ యొక్క ఆచరణాత్మక రూపం. చిన్న చిన్న మంచి పనుల ద్వారా, ఉదాహరణకు చిరునవ్వు ఇవ్వడం, దారి చూపడం, ఇతరుల జీవితాన్ని సులభతరం చేయడం. ప్రేమ ఇది అన్నింటికంటే లోతైనది. మత, జాతి, ప్రాంతీయ భేదాలు లేకుండా ప్రతి మనిషిని తమవారిగా భావించి వారిని అంగీకరించడం, గౌరవించడం. సహానుభూతి ఇది కరుణకు పునాది. ఇతరుల స్థానంలో ఉండి వారి అనుభూతిని అనుభవించడం, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం. కరుణ కేవలం అనుభూతితో ఆగిపోదు, అది తప్పనిసరిగా చర్య రూపంలో వ్యక్తమవుతుంది. సహాయం చేసే మార్గాలు: భౌతిక సహాయం, ఆహారం, వస్త్రాలు, ఆశ్రయం వంటి ప్రాథమిక అవసరాలు తీర్చడం. విపత్తులు, వరదలు, భూకంపాలు వంటివి సంభవించినప్పుడు సహాయక చర్యలలో పాల్గొనడం లేదా విరాళాలు ఇవ్వడం.
సామాజిక, భావోద్వేగ సహాయం. ఒంటరిగా ఉన్నవారికి లేదా దుఃఖంలో ఉన్నవారికి తోడుగా ఉండటం. మానసిక ఆందోళనతో ఉన్నవారికి ఓపికగా వినియోగదారుగా ఉండటం. వయసు పైబడిన వారికి లేదా వికలాంగులకు సహాయకారిగా సామాన్లు మోయడం, రోడ్డు దాటించడం వంటివి ఉండటం. నైతిక మద్దతు. ఎవరైనా సరైన మార్గంలో వెళ్తున్నప్పుడు వారికి ప్రోత్సాహం ఇవ్వడం. ఒకరి తప్పును సరిదిద్దడానికి లేదా వారిని ఇబ్బందుల నుండి బయటపడేయడానికి సరైన మార్గంలో సలహా ఇవ్వడం. కరోనా ఎందుకు ముఖ్యం? ఆలోచిస్తున్న ముఖం. సాటివారి పట్ల కరోనా పాటించడం ద్వారా వ్యక్తిగతంగా, సామాజికంగా అనేక లాభాలు ఉన్నాయి. సామాజిక సామరస్యం. కరోనా సమాజంలో బంధాలను బలపరుస్తుంది. ప్రజల మధ్య నమ్మకం, పరస్పర ఆధారపడటం పెరుగుతాయి. ఆత్మ సంతృప్తి. ఇతరులకు సహాయం చేయడం ద్వారా కలిగే మానసిక ఆనందం, సంతృప్తి అమూల్యమైనవి. మానవత్వాన్ని నిలబెట్టడం. మానవ సమాజం నిలబడటానికి ముఖ్య కారణం మనం ఒకరికొకరం అండగా ఉండటమే. మానవత్వం అడుగంటకుండా కాపాడుతుంది. ఈ విధంగా కరోనా అనేది ప్రేమ, దయ అనే అంతర్గత భావాలను సహాయం అనే బాహ్య చర్యలతో అనుసంధానించే ఒక జీవన విధానం. సార్వత్రిక విలువలు అనేవి ప్రపంచంలో ఏ సంస్కృతి, ప్రాంతం లేదా మతానికి పరిమితం కాకుండా మానవ ఉనికికి మరియు పరస్పర సామరస్యానికి అత్యంత ముఖ్యమైనవిగా పరిగణించబడే నైతిక సూత్రాలు. ఈ విలువలు మనల్ని కేవలం జీవులు, జంతువులు గా కాకుండా బాధ్యతాయుతమైన మానవులుగా తీర్చిదిద్దడానికి మరియు సమాజంలో శాంతిని స్థాపించడానికి పునాదిగా పనిచేస్తాయి. మీరు పేర్కొన్న ముఖ్యమైన సార్వత్రిక విలువలు మరియు వాటి పూర్తి వివరాలు. ఒకటి. ప్రేమ స్నేహం. ప్రేమ అనేది కేవలం వ్యక్తిగత అనుబంధానికి సంబంధించినది కాదు. ఇది విశ్వవ్యాప్త అనుబంధాన్ని సూచిస్తుంది. వివరణ: ప్రతి వ్యక్తిని, ప్రతి జీవిని మనలో ఒక భాగంగా భావించడం. ఇతరుల శ్రేయస్సును మన శ్రేయస్సుగానే కోరుకోవడం. ఇది కల్మషం లేని, నిస్వార్థమైన అనురాగం. ఆచరణ: ఇతరుల పట్ల దయ, సహనం ప్రదర్శించడం. ఇతరుల విజయాలను సంతోషంగా అంగీకరించడం. ప్రేమ అనేది విశ్వాసం మరియు గౌరవానికి ఆధారం. రెండు. గౌరవం. గౌరవం అనేది మానవ సంబంధాలలో అత్యంత అవసరమైన విలువ. వివరణ: ప్రతి వ్యక్తికి వారి అంతర్గత విలువను గుర్తించడం. వారి అభిప్రాయాలు, నమ్మకాలు, ఆలోచనలు మరియు ఎంపికలు మనకు భిన్నంగా ఉన్నప్పటికీ వారి ఉనికిని మరియు గౌరవాన్ని గుర్తించడం. ఆచరణ: ఇతరులను కించపరచకుండా మాట్లాడటం. వారి వ్యక్తిగత గోప్యతను గౌరవించడం, వారి హక్కులను అతిక్రమించకపోవడం. ఇది మనస్ఫూర్తిగా ఇతరులను ఉన్నతంగా చూడటం. మూడు. దయ కరోనా. దయ అనేది కరోనా యొక్క క్రియాశీల రూపం. వివరణ: ఇతరుల కష్టాలను చూసి చలించిపోయి వారికి సహాయం చేయాలనే కోరికతో కూడిన సానుభూతి.
ఇది నిస్వార్థంగా సహాయం చేయడాన్ని సూచిస్తుంది. ఆచరణ: అవసరంలో ఉన్నవారికి చిన్న సహాయం చేయడంలో వెనుకాడకపోవడం. ఇతరుల పట్ల ఉదాసీనత చూపకుండా ఉండటం. నాలుగు. సత్యం. సత్యం అనేది విశ్వాసానికి మూలాధారం. వివరణ: మాటలలో, ఆలోచనలలో మరియు చేతలలో నిజాయితీగా ఉండటం. వాస్తవాన్ని దాచకుండా, వక్రీకరించకుండా చెప్పడం. ఆచరణ: ఇతరులను మోసం చేయకపోవడం. మనస్సులో ఒకటి, మాటలో ఒకటి లేకుండా ఏకీభావంతో ఉండటం. సత్యం మాట్లాడటం వలన మనపై ఇతరులకు నమ్మకం పెరుగుతుంది. అదనపు ముఖ్యమైన సార్వత్రిక విలువలు. పైన పేర్కొన్న వాటితో పాటు మానవ సమాజం స్థిరంగా ఉండటానికి ఈ విలువలు కూడా చాలా ముఖ్యం. శాంతి అంతర్గతంగా మరియు బాహ్యంగా ప్రశాంతంగా ఉండటం. ఇతరులతో సుహృద్భావంతో, పోరాటాలకు దూరంగా ఉండటం. సహనశీలత భిన్నమైన జీవన విధానాలు, మతాలు, సంస్కృతుల పట్ల సహనాన్ని ప్రదర్శించడం. సామరస్యం వ్యక్తిగత స్థాయిలో, సామాజిక స్థాయిలో, ప్రకృతితో పరస్పర సహకారంతో కూడిన జీవనం. ఈ సార్వత్రిక విలువలను పాటించడం ద్వారా మానవులు తమ వ్యక్తిగత మరియు సామాజిక జీవితంలో సంతృప్తిని, నమ్మకాన్ని మరియు స్థిరమైన పురోగతిని సాధించగలరు. మానవ సేవ అనే భావన మానవ సేవయే మాధవ సేవ అనే సూక్తిలో సంపూర్ణంగా ఇమిడి ఉంది. దీని పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఒకటి. మానవ సేవయే మాధవ సేవ భావన యొక్క అర్థం. ఈ సూక్తి యొక్క ప్రధాన సందేశం ఏమిటంటే, సకల జీవకోటిలో దైవత్వాన్ని, మాధవుడిని చూడగలగడం మరియు ఆ దైవత్వాన్ని సేవించడమే నిజమైన భగవంతుని సేవ అవుతుంది. మానవ సేవ ఇతరుల శ్రేయస్సు కోసం, వారి కష్టాలను తొలగించడానికి చేసే ప్రయత్నం. ఇది భౌతిక, మానసిక లేదా ఆధ్యాత్మిక సహాయం కావచ్చు. మాధవ సేవ ఇక్కడ మాధవుడు అంటే దేవుడు లేదా దైవత్వం. ఈ సూక్తి ప్రకారం దేవుణ్ణి గుడిలో పూజించడం లేదా ప్రత్యేక ఆచారాలు పాటించడం కంటే మన కళ్లముందు కష్టపడుతున్న మానవులకు సహాయం చేయడమే అత్యున్నతమైన భక్తి మార్గం. తాత్విక కోణం: చాలా ఆధ్యాత్మిక సంప్రదాయాల ప్రకారం దైవత్వం విశ్వమంతా వ్యాపించి ఉంది. కాబట్టి మనం ఒక మనిషికి సహాయం చేసినప్పుడు ఆ దైవత్వానికే సేవ చేసినట్లవుతుంది. రెండు. మానవులందరినీ సమానంగా చూడటం. మానవ సేవకు పునాది సమానత్వం, వివక్ష లేకపోవడం. సేవ చేసేటప్పుడు ఆ వ్యక్తి యొక్క కులము, మతము, జాతి, ధనిక, పేద, లింగభేదం వంటి వాటిని పరిగణించకూడదు. సార్వత్రిక దృక్పథం: ప్రతి మానవుడు గౌరవించదగినవాడు మరియు సహాయం పొందడానికి అర్హుడు అనే దృక్పథంతో వ్యవహరించాలి. సాటి మనిషి ఆపదలో ఉన్నప్పుడు అతడిని మనకు భిన్నంగా చూడకుండా మనలాంటి వాడిగా భావించాలి.
మూడు. సేవ యొక్క ప్రాముఖ్యత మరియు ఆచరణ. మానవ సేవ అనేది కేవలం ఒక సామాజిక బాధ్యత మాత్రమే కాదు. అది వ్యక్తిగత ఆధ్యాత్మిక ఎదుగుదలకు మార్గం. నిస్వార్థత. సేవ అనేది ప్రతిఫలాన్ని ఆశించకుండా, ఫలాపేక్ష రహితంగా చేయాలి. సహాయం చేసినందుకు కృతజ్ఞత లేదా గుర్తింపు ఆశించడం మానవ సేవ యొక్క స్వచ్ఛతను తగ్గిస్తుంది. దయ మరియు కరుణ వ్యక్తీకరణ. మానవ సేవ ద్వారా పైన పేర్కొన్న దయ, కరుణ, ప్రేమ వంటి సార్వత్రిక విలువలను ఆచరణలో పెట్టడానికి అవకాశం లభిస్తుంది. సామాజిక బాధ్యత. సమాజంలో ఉన్న బలహీన వర్గాల, పేదలు, వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, అనాథలు అవసరాలను తీర్చడం ద్వారా ఒక సమతుల్య సమాజాన్ని నిర్మించడంలో సహాయపడటం. మానవ సేవయే మాధవ సేవ అనేది కేవలం ఒక నినాదం కాదు. ఇది మానవ జీవితానికి పరమార్థాన్ని, ఒక ఉన్నతమైన లక్ష్యాన్ని నిర్దేశిస్తుంది. మానవుల పట్ల చూపే నిస్వార్థమైన సేవ ద్వారానే నిజమైన దైవత్వాన్ని చేరుకోగలమని ఈ భావన నొక్కి చెబుతుంది. మిత్రులారా, మనిషిలా ప్రవర్తించడం అంటే దేవుడిని వెతకడం కాదు. ఎవరి కన్నీళ్ల వెనుక మీరు దేవుడిగా మారే క్షణం అదే నిజమైన భక్తి. ఇది గీతలోని Karma yoga భావనను హృదయాన్ని తాకేలా వ్యక్తం చేస్తుంది. మనిషిలా ప్రవర్తించండి, ఎందుకంటే దేవుడు మీలోనే రూపుదిద్దుకోవడానికి ఎదురు చూస్తున్నాడు. ఇది దైవత్వం మనలోనే ఉంది అనే Bhagavad Gita సూత్రాన్ని ఆధునికంగా వ్యక్తం చేస్తుంది. మనిషిలా ప్రవర్తించడం అంటే ప్రతి క్షణం దయగా, ధర్మంగా జీవించడం. ఎందుకంటే భగవంతుడు మన చేతుల ద్వారానే లోకానికి సేవ చేస్తాడు. ఇది భగవంతుడు కర్మ ద్వారా పనిచేస్తాడు అనే గీత సారాన్ని ప్రతిబింబిస్తుంది. మిత్రులారా, మనిషిలా ప్రవర్తించడం అంటే ప్రార్థనలో దేవుడిని పిలవడం కాదు, ప్రవర్తనలో దేవుడిగా మారడం. ఈ సందేశం మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి. మీ శ్రీ ఆనందగంగా. ధన్యవాదములు. జై శ్రీరామ్.